వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నంబర్ భోగిలో కూర్చోండి ఆడ నంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ్ నెంబర్ కదా యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారు గురూజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగకిస్తా ఏడ్ అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ కడిగను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటార మీ రాశి రిచ్ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురూజీ దక్కొదన పదనే తెలుసా అది సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెట్టు పేరుంది మంచి పేరు

ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ మాస్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి కూర్చో ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో అడుగు కనిపిస్తావా వచ్చి కూర్చుంటావు పక్కవా పక్కరా ఎందుకే అరుస్తావా మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బై నా గురించి పరిచయం లేదు ఐఎమ్ గజాల ఫ్రం వాషింగ్టన్ డీసీ ఐమ్ బొక్క సుబారో షార్ బొక్క అరే వెంకి ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదరా ఏ నష్ట మనకేంటి వచ్చు కో కొ నాకు కోక్ కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్ల దగ్గర మీరు మనిషిలా రాక్షసు తాగితే చదువుతాండికి ఏమైనా ఉందా ఇది చెప్పని వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలే ఏంటి ఇంకా రాలేదు మరి అలాగే తెలియదు ఏం చెప్తాను రెండు రండి మీ బెత్ నంబర్ ఎంత రండి రెంట్ రెండు రండి ఒక్క గారు కాల్ తీయండి అరే మీ నంబర్ ఏమన్నారు రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు నీ సీట్ లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు ఏడు చేడు వీడేదోనాడు తెలియదు ఏంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారి రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి షార్ప్ గా ఆలోచించండి ఒక రోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే మోహన్ అనమాట రండి సార్ రండి చేయలేండి సార్ రండి సార్ రండి రండి జరగమ్మా జరిగా కూర్చోండి అయ్యం పర్వాలేదు అంతా మన మంచిగా

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల నా ఇమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికంటే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పినది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ అవుతుంది అలాగే గురించి ఏంటలే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా అంటరా కానీ అక్కడ పెడతారు గాలి ఉందా పట్టి నేను గాలిగా ఉందిరా దాంట్లో కూర్చున్నాను నేను పద్యత్తు దేనికి ట్వంటీ నైన్ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ స్టేషన్లో జాయిన్ అవుతున్నాడు బాబే చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా థ్యాంక్స్ పడక రాబే ఉన్నాం కానీ రా మీరు చూసుకొని కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది అక్కడ ఎవడ ఉన్నాడరా చేస్తాడ్రాహుల్ ఏమండి ఇది రోదావరి ఎక్స్ప్రెస్ అనా కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ప్రశ్న అండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు ఏమోహో వెళ్ళెక్కు రా వాళ్ళు ఎక్కాలి కదా